Hi viewers, welcome to KM Cine Talks. Pawan Kalyan అభిమానులందరికీ కూడా ఒక బ్యాడ్ న్యూస్, ఒక రకంగా చెప్పాలంటే భారీ షాక్. ఎందుకనంటే పవన్ కళ్యాణ్ గారి యొక్క చాలా రోజుల తర్వాత రాబోతున్న అతిపెద్ద చిత్రం పాన్ ఇండియా మూవీ, పైగా ఒక చారిత్రాత్మకమైన చిత్రంలో పవన్ కళ్యాణ్ గారు మొట్టమొదటిసారిగా నటించారు. అటువంటి చిత్రమైన hari hara veera mallu సినిమా మీద అభిమానులు ఎంతగానో ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు. కానీ వాళ్ళు పెట్టుకున్న ఆశలు నిరాశలైపోయినాయి. ఇప్పటికే కూడా ఈ సినిమా అనేది గత 4.5 ఏళ్ల నుంచి కూడా 13 సార్లు ఈ సినిమా వాయిదా పడుతూనే వచ్చింది. చాలా సందర్భాల్లో షూటింగ్ల నేపథ్యంలో, ముఖ్యంగా డేట్స్ విషయంలో కానీ, లేకపోతే కొన్ని కొన్ని ఇతర ఇబ్బందుల వల్ల, పవన్ కళ్యాణ్ రాజకీయాల్లో బిజీ అయిపోవడం వల్ల, ఇలా రకరకాల కారణాలతో సినిమా అనేది వాయిదా పడింది. కానీ మొన్న గత వారం రోజుల కిందటి నుంచి కూడా చూసుకుంటే hari hara veera mallu సినిమా అనేది ముఖ్యంగా జూన్ 12వ తారీఖు నుంచి కూడా రిలీజ్ అవ్వుద్ది, రికార్డు కొడుతుంది, పవన్ అభిమానులు అందరూ కూడా సంబరాలు చేసుకోవచ్చు అనే విధంగా గత వారం 10 రోజుల నుంచి కూడా మీడియాలో కానీ సోషల్ మీడియాలో కానీ పెద్ద ఎత్తున ప్రచారాలు జరిగాయి. కానీ ఇప్పుడు తాజాగా చూసుకుంటే hari hara veera mallu సినిమా అనేది జూన్ 12వ తారీఖున రిలీజ్ కావడం లేదు. దాంతోపాటు ఆ మూవీకి చేయబోయే ప్రీ రిలీజ్ ఈవెంట్ కూడా పోస్ట్ పోన్ జరుగుతున్నట్టు ఒక అధికారిక ప్రకటన బయటకు వచ్చినట్టు కొంత సమాచారం. అయితే ఇక్కడ సినిమా ఎందుకు ఆగిపోయిందనంటే, సినిమా ఆల్రెడీ కూడా ఇప్పటికే కూడా పవన్ కళ్యాణ్ గారు పూర్తి షూటింగ్ అనేది కంప్లీట్ చేసి ఆ డేటా అంతా కూడా ఆల్రెడీ ఎడిటింగ్ వర్క్స్కి పంపించడం జరిగింది. ఇంకోవైపు సీజీ విఎఫ్ఎక్స్ వర్క్స్ ఏవైతే ఉంటాయో వాటికి ఆ డేటా పంపించడం జరిగింది. కానీ ఇక్కడ పూర్తి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఎక్కడా కూడా ఎడిటింగ్ ఇంకా కంప్లీట్ అవ్వలేదు. ఇంకోవైపు సీజీ విఎఫ్ఎక్స్ సంబంధించిన కొన్ని కొన్ని ఎలివేషన్ షాట్స్ ఏవైతే ఉంటాయో అవి కూడా పూర్తి స్థాయిలో ఎడిటింగ్ వర్క్స్ అనేవి కంప్లీట్ కాలేదన్నట్టు కొంత సమాచారం. అయితే ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో జరిగిన తర్వాత మరో డేట్న రిలీజ్ చేస్తారు అనేటట్టు కొన్ని ఆరోపణలు అయితే వస్తున్నాయి. అయితే ఇక్కడ జూన్ 12వ తారీఖున మంచి ముహూర్తం అయితే పెట్టుకున్నారు. ఎందుకనంటే గత ఏడాది 2024 జూన్ 12వ తారీఖున పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ అనే నేను అని ఆయన ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఆ రోజు సినిమా రిలీజ్ చేసినట్లయితే కరెక్ట్గా ఏడాది కాబట్టి, అంటే పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎంగా ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసి ఏడాది అవుతుంది కాబట్టి ఆ శుభ సందర్భంగా పవన్ కళ్యాణ్ గారి సినిమా అనేది hari hara veera mallu సినిమా అనేది జూన్ 12వ తారీఖున రిలీజ్ చేయడానికి మూవీ టీం అంతా కూడా, అంటే ఏఎం రత్నం టీం అంతా కూడా శతవిధాలుగా ప్రయత్నాలు చేయడం జరిగింది. ఎన్ని ప్రయత్నాలు చేసినా కానీ ఆఖరికి పవన్ ఫ్యాన్స్ అయితే ఒక రకంగా ముంచేశారు, నిరాశపరిచారని చెప్పి మనం అయితే చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఎడిటింగ్ వర్క్స్ అనేవి, సీజీ వర్క్స్ అనేవి పూర్తి స్థాయిలో కంప్లీట్ అవ్వలేదు కాబట్టి ఈ సినిమాని నిలిపివేయడం జరుగుతుందని చెప్పి అధికారిక ప్రకటన చేసినట్టు కొంత సమాచారం అయితే ఇప్పుడు మీడియా అంతా కూడా చక్కర్లు కొడుతుంది. పైగా జూన్ 8వ తారీఖున ఈ మూవీకి సంబంధించిన ప్రీ రిలీజ్ ఈవెంట్ అనేది తిరుపతిలో చాలా గ్రాండ్గా చేయాలి. దీని మీద ముగ్గురు star heroes, super star heroes ఎవరైతే ఉన్నారో, ఒక క్రేజ్ దమ్మున్న హీరోస్ వాళ్ళని నిలబెట్టబోతున్నారు అనే సమాచారం కూడా వినబడుతుంది. అది ఎవరు అనంటే తిరుపతి ప్రీ రిలీజ్ ఈవెంట్కి ఒకవైపు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఆ సినిమా యాక్టర్గా వచ్చినట్లయితే, ఇంకోవైపు పవన్ కళ్యాణ్ గారి బ్రదర్ అయిన మెగాస్టార్ చిరంజీవి గారు ఇంకోవైపు తమిళ సూపర్ స్టార్ రజనీకాంత్ ఎవరైతే ఉన్నారో వీళ్ళ ముగ్గురిని కూడా ఒకే వేదిక మీద చూసే విధంగా ఏర్పాట్లు చేయబోతున్నట్లు కొంత సమాచారం అయితే వినబడుతుంది. జూన్ 8వ తారీఖున జరగబోయే ప్రీ రిలీజ్ ఈవెంట్ కూడా అది కూడా ఆగిపోయింది. దాని మీద కూడా ఎక్స్పెక్టేషన్స్ ఏమీ లేవు, అంతా నిరాశే అనే విధంగా ఇప్పుడు సమాచారం అయితే తెలుస్తుంది. ఇంకోవైపు ఇదే మూవీకి సంబంధించి ప్రీ రిలీజ్ ఈవెంట్ అనేది నార్త్లో, ముఖ్యంగా ఉత్తరప్రదేశ్లోని వారణాసిలో చేయబోతున్నారు. అక్కడ ప్రీ రిలీజ్ ఈవెంట్కి చీఫ్ గెస్ట్గా ఉత్తరప్రదేశ్ సీఎం అయిన యోగి ఆదిత్యనాథ్ కూడా రాబోతున్నారు అని చెప్పి చాలా వార్తలు అయితే కొట్టాయి. అదే వేదికగా పవన్ కళ్యాణ్ గారు, ఉత్తరప్రదేశ్ సీఎం అయిన యోగి ఆదిత్యనాథ్ కూడా ఇద్దరు కూడా పవర్ఫుల్ లీడర్స్ కాబట్టి, ఒకరు నార్త్ ఇండియాని ఏలుతుంటే ఇంకొకరు సౌత్ ఇండియాని ఏలుతున్నారు కాబట్టి రాజకీయాల్లో పొలిటికల్గా చాలా పవర్ఫుల్ లీడర్స్ కాబట్టి వీళ్ళిద్దరినీ కూడా ఒకే వేదికగా చూపిస్తే చాలా బాగుంటుందని చెప్పి మూవీ టీం అనేది ఒక ఆలోచనకు వచ్చి ఒక ఏర్పాట్లు కూడా చేస్తున్నట్టు కొంత సమాచారం అవుతుంది. ఎన్ని ఏర్పాట్లు చేసినా, ఎంత హైప్ తీసుకొచ్చినా కానీ ఆల్రెడీ ప్రీ బిజినెస్ కూడా చాలా వరకు జరిగింది, మూవీకి సంబంధించిన ప్రమోషన్లు జరిగాయి. కానీ చివరి దశకు వచ్చేటప్పటికి ఇప్పుడు సినిమా రిలీజ్ అనేది వాయిదా పడ్డాది. ఇంకొద్ది రోజుల్లోనే సినిమా రిలీజ్ డేట్ అనేది అనౌన్స్మెంట్ చేస్తాము. ఆ తర్వాత ప్రీ రిలీజ్ ఈవెంట్ అనేది కూడా ఎప్పుడు ఎక్కడ చేస్తామనేది, గ్రాండ్గా ఎలా చేయబోతాము, చీఫ్ గెస్టులతో సహా ఎవరెవరు వస్తారనేది కూడా అనౌన్స్మెంట్ చేస్తామని చెప్పి మూవీ టీం నుంచి అప్డేట్ రావడం అయితే జరిగింది. ఏది ఏమైనా సరే పవన్ కళ్యాణ్ అభిమానులందరికీ కూడా ఇది ఒక బ్యాడ్ న్యూస్ అని మనం అయితే చెప్పుకోవచ్చు. ఎందుకంటే దాదాపుగా పవన్ కళ్యాణ్ని సింగిల్గా ఒకే ఫ్రేమ్ మీద ఆయన్ని ఇండివిజువల్గా ఒక స్థాయి యాక్టర్గా చూసి 4.5 ఏళ్ళు అయ్యింది. గతంలో వచ్చిన సినిమాలు కూడా ఆయన ఎంత పర్ఫామ్ చేసినా కానీ ఆ సినిమాలు ఆడనివ్వకుండా గత ప్రభుత్వంలో కొన్ని ఇబ్బందులకు కూడా గురవడం జరిగింది. కానీ మొట్టమొదటిసారిగా పవన్ కళ్యాణ్ గారు ఇలాంటి చరిత్రాత్మకమైన సినిమాలో, ఇందులో ముఖ్యంగా మొఘల్ సామ్రాజ్యం నాటి కథలో ఇటువంటి పరిణితిలో ఆయన యాక్ట్ చేయడం అనేది చాలా మొట్టమొదటిసారి, చాలా కొత్త లుక్లో కనబడుతున్నారు కాబట్టి సినిమా ఖచ్చితంగా హిట్ అవుద్ది అనే నేపథ్యం ఎక్కువగా కనబడుతుంది. కానీ ఇటువంటి సందర్భంలో అభిమానుల ఆశలన్నీ కూడా నిరాశలైనవి. అభిమానులు ఎదురు చూపులు తప్పితే సినిమా అనేది ఎప్పుడూ కూడా రిలీజ్ అవ్వడం లేదు. ఇప్పటికి 13 సార్లు వాయిదా పడింది, ఈసారితో 14వసారి. ఒక రకంగా వాయిదా విషయంలో సినిమా అనేది ఒక రికార్డు సాధించిందని మనం అయితే చెప్పుకోవచ్చు. ఇప్పుడు వరకు ఇంత దారుణంగా వాయిదా పడ్డ సినిమా ఇంకొకటి లేదన్నట్టు సోషల్ మీడియాలో మేమ్స్ కూడా వస్తున్నాయి. ఏది ఏమైనా సరే మూవీ టీం నుంచి అభిమానులు ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో వాళ్ళ ఆశలన్నీ కూడా నిరాశలైన సినిమా ఎప్పుడు రిలీజ్ అవుద్దనే తెలియదు. ఒకవేళ మీకేమైనా తెలిసినట్లయితే కామెంట్ రూపంలో తెలియచేయండి.